జన్మదిన శుభాకాంక్షలు. విపిఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక, విద్య, వైద్య సేవలు. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న నిత్య సేవా తత్పరులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, Central Telecom Advisory Committee Director, Udayagiri నియోజకవర్గం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా ఉదయగిరిలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాల దగ్గర నుంచి పంచాయతీ బస్టాండ్ వరకు ప్లకార్డులు చేతపట్టి నినాదాలు చేసుకుంటూ శాంతియుత ర్యాలీ చేపట్టారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముస్లిం నాయకులతో పాటు పలు ప్రజా సంఘాల నాయకులు పాల్గొని ప్రసంగించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. బాగా ప్రాచుర్యంలో ఉన్న హిందూ దేవాలయాల్లో అన్యమతస్థులను కమిటీ సభ్యులుగా నియమిస్తారా అంటూ, అలాంటిది ముస్లింలకు సంబంధించిన బోర్డులో అన్ని మతస్థులకు స్థానం ఎందుకు కల్పిస్తారని ప్రశ్నించారు. కేవలం సొంత ఓట్లు అడిగి గెలవలేని బీజేపీ మత ద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఎత్తుగడ తప్పితే మరేమీ లేదని పలువురు నాయకులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
నా ఇంట్లో ఉన్నటువంటి నా ఆస్తి, నాకు సంబంధించినటువంటి వాటి మీద నాకు ఎలాంటి అధికారం లేదు. ఆ అధికారము వాళ్ళు చెప్పిన ప్రకారము సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తే వాళ్ళు వచ్చి నా బీరువా తెరిచి నా డబ్బులు లెక్క పెట్టి, నీ డబ్బులు ఇంత ఉన్నాయి, ఈ డబ్బులతో మీకు సంబంధం లేదు అనే ఈ సవరణ చట్ట బిల్లు యొక్క ఒక్క ముఖ్య ఉద్దేశం. అంటే మన ముస్లిం సోదరుల మా వక్ఫాస్తుల మీద ఎలాంటి మాకు అధికారం లేదు, మీకు ఎలాంటి సంబంధం లేనట్టుగా మమ్మల్ని ఒక్క దాటితో విడదీసేసి వీటన్నిటి మీద మా అధికారాలే ఉంటాయి, మేము చెప్పినట్లే మీరు వినాలి అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఒకవేళ మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క దాంట్లో ముస్లింస్లని కూడా చేర్పిస్తారంట మీరు ఒక్క మాట చెప్పాలి. మీరు కూడా మా ముస్లిమ్స్ చట్టంలో ఉన్నటువంటి దాన్ని మీరు తొలగించి మీకు ఎలాంటి సంబంధం లేదు, మేము చెప్పినట్లే మీరు వినాలి, మేము చెప్పినట్లే మీరు ఉండాలి, మేము చెప్పినట్లే మీరు బతకాలి అంటే ఇది ప్రజాస్వామ్యం కాదని నా ఉద్దేశం. అందుకని దయచేసి సమయం చాలా అవుతుంది, మాట్లాడే వక్తలు పెద్దలున్నారు కాబట్టి నా అవకాశం ఇచ్చినటువంటి మీ అందరి.
ఎంతో సామరస్యంగా బతుకుతూ ఉన్నారు. ఇక్కడ సమస్య ఏమొస్తా ఉందనంటే, రెండు మతాల మధ్య చిచ్చు పెట్టి ఒక మతస్థుల్ని తమ వైపు కనుక తీసుకోగలిగితే తమ యొక్క అధికారాన్ని ఎంతకాలమైనా కానీ కొనసాగించుకోవచ్చు అనేటువంటి ఒకనొక ఆలోచనతో ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. వక్ఫ్ గురించి మా మిత్రులు తర్వాత చెప్తారు. నేను ఒక రెండు మూడు విషయాలు మాత్రం మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. బాబ్రీ మసీద్ అనే దాన్ని కూలగొట్టి ఆ ప్రాంతాన్ని ఒక రామాలయం కట్టడానికి వాడుకున్నారు. అది దుర్మార్గమైన విషయము. అక్కడ మసీదు కట్టించింది బాబర్ చక్రవర్తి మసీదుని కట్టించాడు. ఆయన కట్టించే దానికంటే ముందు అక్కడ ఒక దేవాలయం ఉండింది, రాముడి యొక్క ఆలయం. అక్కడే రాముడు పుట్టాడని చెప్పిన మా నమ్మకము. ఆ రాముడి ఆలయాన్ని తీసేసి అక్కడ మసీదుని కట్టారు అని చెప్పని ముందు ఒక ప్రచారం చాలా విస్తృతంగా జరి చేశారు. ఇది మొదటి నుంచి ఇంగ్లీష్ వాళ్ళు కూడా వీళ్ళకి సహకరించేవాళ్ళు. అక్కడ రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ఎవరైనా కానీ ఎక్కడ పుట్టారనేది కొంతకాలం తర్వాత మనం నిర్ణయించలేం. ఏ ప్రాంతంలో ఉదయగిరిలో పుట్టాడంటే చెప్పుకోవడం చాలా కష్టం. అట్లా మన మన ప్రకృతిలోనే చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఆయన ఆయన పరిపాలించిందే నాలుగు సంవత్సరాలు. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఆయన ఎన్ని దేవాలయాలు కూలగొట్టించుంటాడు, ఎన్ని మసీదులు కట్టించుంటాడు. అందువల్ల అసలు బాబర్ బాబర్ చక్రవర్తికి అక్కడ మసీదు కట్టించిన విషయం కూడా బహుశా తెలిసి ఉండకపోవచ్చు. ఆ తర్వాత బాబర్ తర్వాత వచ్చినటువంటి మొఘల్ చక్రవర్తుల్లో చాలా మంది ఒక్క బాబర్ మాత్రమే భారతదేశంలో పుట్టలేదు. మిగతా మొఘల్ చక్రవర్తులు అందరూ కూడా భారతదేశంలోనే పుట్టారు. అక్బర్ అక్బర్ చక్రవర్తి కనుకైతే అక్బర్ చక్రవర్తి తన దళాధిపతులు, తన తన కొలువులో పనిచేసే వాళ్ళందరికీ కూడా మీరు ఖచ్చితంగా సంస్కృతంలో ఉన్నటువంటి గ్రంథాలను తెలుసు.
పని ఇది. మన పార్లమెంట్లో ఎన్నో, మన దేశంలో ఎన్నో సంవత్సరాల నుండి ఈ చట్టం ఉంది. ఈ చట్టాన్ని ఇంకా బలోపేతం చేసుకుంటూ బలోపేతం చేసుకుంటూ పకడ్బందీగా రూపొందించారు. రెండు మూడు సార్లు సవరణలు చేసి చేసినటువంటి చట్టాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చి దుర్మార్గంగా దీన్ని పట్టుకొని ఈ చట్టానికి అనేక రకాలైనటువంటి సవరణలు చేసి దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉంది. ఈరోజు వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా బతుకుతా ఉంటే చూడలేని పరిస్థితిలో విద్వేషాన్ని రెచ్చగొట్టడము, వాళ్లకు వాళ్లకు తగువులు పెట్టి తమాషాలు చూడడము, వీళ్ళు లాభపడ్డము ఈ రోజు జరుగుతూ ఉంది. ఈరోజు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి చాలా మంది ఎంపీలు వ్యతిరేకించారు. అంటే ఇవి వ్యతిరేకించినటువంటి ఎంపీల్లో ఎక్కువ మంది హిందువులే.
టోటల్ పార్లమెంట్లో చూసుకుంటే ఒక ముప్పై నలభై మంది లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ హిందువులు ముప్పై నలభై మందికి మించి లేరు. కానీ వక్ఫ్ సవరణ చట్టానికి చాలా మంది ఎంపీలు వ్యతిరేకించారు. వీళ్ళందరూ కూడా హిందువులే. హిందువుల్లో ఈ లౌకిక భావన, లౌకిక తత్వం లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ఈ మైనార్టీలు బతికేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు మేము చేసినటువంటి ఈ కార్యక్రమానికి కూడా అందరి మద్దతు తీసుకొనేసి చేయడం జరిగింది.
ఇక్కడికి వచ్చిన నా హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరుల సలాం అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, వక్ఫ్ సవరణ బిల్ అనేది ఎందుకు తీసుకొని వచ్చినారు, ఎందుకు మేమంతా రోడ్ల మీదకి వస్తున్నాం అనేది ముందు మేము తెలుసుకోవాలి. మైక్ దొరికిందని మనకు ఏం తెలుసో దాన్ని బలవంతంగా ప్రజల మైండ్లో రుద్దే ప్రయత్నం బీజేపీ పార్టీ వాళ్ళు కొంతమంది ముస్లింల చేత చేయిస్తున్నారు. దాన్ని మనం అర్థం చేసుకొని తిప్పికొట్టాలి. వక్ఫ్ సవరణ బిల్లు అయిపోయిన తర్వాత విజయవాడలో కొంతమంది ఫకీర్లు, కొంతమంది మహిళల చేత డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత డ్యాన్స్ చేయించి వక్ఫ్ సవరణ బిల్లు నరేంద్ర మోడీ గారు తీసుకుని వచ్చిన తర్వాత ముస్లింలు ఆనందంతో విజయవాడ నగరంలో రోడ్ల మీదకి వచ్చారని చెప్పి ఈ గోధి మీడియాలో ప్రచారం చేశారు. భారతదేశం మనందరి మాతృదేశం. భారతదేశంలో ఉన్న ముస్లింలు బలవంతంగా కాళ్ళు చేతులు కట్టేస్తే ఈ దేశంలో మేము లేము. భారతదేశంలో ఉన్న ముస్లింలకు స్వాతంత్రం వచ్చినప్పుడు రెండు రకాలుగా మన దగ్గర ఆప్షన్స్ ఉండినాయి. ఆ రోజు ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో, ఎవరైతే ముస్లింలు ఉన్న అతివాదులు ఉన్నారో వాళ్ళు రాజ్యాధికారం కోసం, ప్రధానమంత్రి కుర్చీ కోసం మొహమ్మద్ అలీ జిన్నాకు, జవహర్లాల్ నెహ్రూ గారికి పోటీ పడినప్పుడు నెహ్రూ గారికే అఖండ భారతదేశానికి ప్రధానమంత్రి చేస్తామని చెప్పినప్పుడు మొహమ్మద్ అలీ జిన్నా లేదు, ఈ దేశం రెండు ముక్కలు చేసుకొని మేము వెళ్ళిపోతామన్నారు. జిన్నా చెప్పిన మాటకు ఆ రోజు భారతదేశంలో ఉన్న ముస్లింలు, మీ మా పెద్దలు అంగీకరించలేదు. నీకు ఇష్టం లేకపోతే ఒక ముక్క తీసుకుని నువ్వు పక్కకి వెళ్ళిపో, ఈ తల్లి ఒడిలో పుట్టినాము, ఇక్కడే పెరిగినాము, ఇక్కడే అన్నతమ్ములాగా జీవిస్తున్నాము, మేము చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాము, ఇటువంటి తల్లి ఒడిని వదిలేసి నువ్వు తీసుకొని పోయే పాకిస్తాన్కి మేము రాము పోరా కుక్క అని కనిపించినారు. అటువంటి వీరుల సంతతి మేము.
డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు ఒక్కొక్కడు మైకు తీసుకుని అడుగుతున్నారు, మీరు భారతీయులా? ఈ దేశంలో మీకు హక్కు ఉందని. ఈ దేశంలో మా రక్తం ఉంది, ఈ దేశంలో మా చెమట ఉంది. చరిత్రను చూసుకోండి. భారతదేశానికి స్వాతంత్రం కోసం ఎంతమంది ప్రాణ త్యాగాలు చేశారు, ఎంతమంది ఆలిములు ఉరికంబాలు ఎక్కారు, ఎంతమంది సర్వస్వాన్ని కోల్పోయినారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా మా మీద వివక్ష చూపిస్తున్నా కానీ సహనంగా ఎందుకున్నామంటే ఇస్లాం ధర్మం మా ఈమాన్లో సగం ఈమాన్, మా ఈమాన్లో సగం ఈమాన్ దేశాన్ని ప్రేమించడం అని మాకు నేర్పించింది కాబట్టి ఈ దేశం విచ్ఛిన్నం కాకూడదు కాబట్టి మేము గమ్ముకున్నాం. ईंट का जवाब पत्थर से देना आता है, मुसलमान जवान मर्द होता है, बुज़दिल नहीं. అయినా కానీ ఇస్లాం ధర్మం ఏంటంటే దేశాన్ని మీ ఈమాన్లో సగం ఈమాన్ లాగా చూడమంటే మేము గమ్ముకున్నాం.
మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ hard core fans.
Hi Nellore, please subscribe to N three T V.